First ever factory outlet Mukunda Jewellery, KPHB, Kothapet, Khammam, Somajiguda, Hanamkonda. నమస్కారం, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. నక్షత్రాలు మనిషి జీవితం మీద, జీవన శైలి మీద, క్యారెక్టరైజేషన్ మీద, వాళ్ళ ఎకనామికల్ స్టేటస్ మీద, హెల్త్ మీద, ఆధ్యాత్మికంగా వాళ్ళు ఎలా ఉంటారు, ఎలా ఉండబోతున్నారు, ఇలా రకరకాలుగా అసలు మనిషి క్యారెక్టరైజేషన్, వ్యక్తిత్వం మీద తెలిసి తెలియకుండా అవి చేయాల్సిన పని చేస్తూ వెళ్ళిపోతాయి. సో నక్షత్రాలు ఈ ఉగాది తెలుగువారి సంవత్సరాది కదా, శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో ఒక్కొక్క నక్షత్రం ఎలాంటి ప్రభావం చూపించబోతుంది మనుషుల మీద, ఎలాంటి రెమెడీస్ ఫాలో అవుతే జీవం హ్యాపీగా సాగించుకోవచ్చు అన్న విషయాలు మనకు తెలియజేయడానికి ప్రముఖ ఆస్ట్రాలజర్ సురేష్ బాబు గారు ఉన్నారు. నమస్తే సురేష్ బాబు గారు.
కీర్తి గారు నమస్కారం అండి.
నమస్తే అండి. సురేష్ బాబు గారు, మీ నోటి నుంచి వచ్చే ప్రతి మాట కొంచెం వేదంలాగా జనాలు ఎదురు చూసే వాళ్ళు చాలా మంది ఉన్నారండి. ముఖ్యంగా మీ రాశి ఫలాలు కానివ్వండి, నక్షత్రాల ప్రభావం కానివ్వండి, థంబ్ రూల్ లాగా ఒక గన్ షాట్ లాగా వెళ్ళిపోతున్నాయి. ఆ కమెంట్ బాక్స్ చూస్తేనే దానికి పెద్ద ఉదాహరణ చెప్పొచ్చు. సో శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో ఒక్కొక్క నక్షత్రం గురించి మనం సిరీస్ వైజ్ గా ముఖ్యంగా ఫస్ట్ ఈ సంవత్సరం అంతా ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం.
కీర్తి గారు, మనకి మహర్షులు చాలా గొప్ప జ్ఞానాన్ని ఇచ్చారండి. 4000 శ్లోకాలు ఉన్నాయండి జ్యోతిష శాస్త్రంలో. సో మీరు అర్థం చేసుకున్న భగవద్గీతలో 700 శ్లోకాలే ఉన్నాయండి. ఈ ప్రకారం లెక్కేసుకుంటే 4 లక్షల శ్లోకాల్లో 500 శ్లోకాలు వచ్చినా కానీ అద్భుతంగా జ్యోతిష్యం చెప్పవచ్చండి. మనకు తెలిసేది తెలిపే ముందు తెలుసుకోవచ్చు అనమాట. పూర్వకాలంలో ప్రతి ఒక్కరు తెలుసుకునేవాళ్ళు అండి. అయితే ఇంతటి మహాత్మ మహర్షులు ఏం చెప్తున్నారు శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో వాళ్ళ చెప్పిన యాజ్ it ఈస్గా ఆ శ్లోకాలు వాటి యొక్క మీనింగ్ని తెలుసుకొని మీ ద్వారా, సుమన్ టీవీ ద్వారా, ఓకే, ఫస్ట్ మీకు కూడాను మీకు ఉగాది స్వామి సారీ కరెక్ట్ ఉగాది నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ధన్యవాదాలండి.
ఇట్లానే మనకి ఒక ప్లాట్ఫామ్ ఇచ్చిన సుమన్ టీవీ వాళ్ళ యాజమాన్యానికి, తర్వాత ఇక్కడ టెక్నీషియన్ కూడాను ఉగాది శుభాకాంక్షలు. సో మనకి చూస్తున్న ప్రేక్షకులు కంటిన్యూస్ చాలామంది ఫాలో అవుతూ ఉన్నారు నన్ను ఎప్పటి నుంచో, లాస్ట్ 1.5 ఇయర్ నుంచి చాలా కామెంట్స్ పర్సనల్గా ఫోన్ కాల్ చేసి చెప్తున్నారు. కొంతమంది నేను తమ్మునైల్స్ ఏమైనా సరిగ్గా పెట్టకపోయినా కానీ గురువు గారు మీ దగ్గర తమ్మునైల్ ఎలా పెట్టారని మార్పించండి, ఇది పోతే మీ ఇమేజ్ పోతుందని నాకు సజెషన్ చేసి మెసేజ్ చేసే వాళ్ళు ఉన్నారు.
So sweet of them.
సో ఒక స్క్రీన్ షాట్లు తీసి పెట్టడం ఇవన్నీ చేస్తున్నారు. సో ఇప్పుడు మనకి చెప్పుకుందాం అండి, శ్రీ విశ్వవసునామ సంవత్సరం. ఈ పేరులోనే ఉంది, విశ్వం అంటే యూనివర్సు, వసు అంటే సంపద. ఈ విశ్వం అంతా మనకి ఎన్నో ఆపర్చునిటీస్, ఎన్నో సంపదలు కూడుకొని ఉంది. విశ్వం, వసు అంటే అందమైన అమ్మాయి, ప్రకృతి అంతా ఎంతో అందంగా ఉంది, దాన్ని చూసి మనం ఎంజాయ్ చేద్దాం అన్న ఒక తత్వాన్ని ఈ సంవత్సరం మనకి ఫిలాసఫీగా ఉందండి. అందుకే శ్రీ విశ్వవసునామ సంవత్సరం. ఇందులో మనం ఫస్ట్ కనుక నక్షత్రాల వైజ్ సిరీస్ చేసుకుంటే 27 నక్షత్రాలు ఉన్నాయండి. 27 నక్షత్రాలకి 27 అధిష్టాన దేవతలు, ఆది దేవతలు కూడా ఉన్నారు. వాళ్ళ యొక్క పర్టికులర్ పేరు బలం కూడా దీని ప్రకారం ఇవన్నీ మనం అడ్రస్ చేసుకుంటూ ఆ నక్షత్రం క్యారెక్టరిస్టిక్ తెలుసుకుంటూ, అంతేకాకుండా ఈ నక్షత్రం వాళ్ళకి మేజర్గా ఉన్న గ్రహాలు ఎలాంటి అనుకూల పరిస్థితులను ప్రతికూల పరిస్థితులను తీసుకొని వస్తున్నాయి, ఫైనల్గా రెమెడీస్ ఏం చేస్తే బాగుంటుందని మనం తెలుసుకుందామండి.
ఎస్, నక్షత్రాలు ఎన్నెన్నో ఉన్నాయి కదా సురేష్ గారు, ఈ 27ని ఎందుకు ప్రామాణికంగా తీసుకుంటాం మనం?
ఇది ఫస్ట్ మనకి చంద్రుడు ఒక్కొక్క రాశికి ఒక్కొక్క చాలా దగ్గరగా ఉంటాడు అనమాట. చంద్ర కళలు అంటారనమాట. ఇవి చంద్ర కళలు 15 వచ్చేటప్పటికి తిథులు, పౌర్ణమి, అమావాస్య కలిపి టోటల్గా 16 రకాల చంద్ర కళలు అంటారు అనమాట. అంతేకాకుండా ఇవి చంద్రుడు ఒక్కొక్క రాశికి ఒక్కొక్క నక్షత్రం దగ్గరగా ఉంటారు కాబట్టి ఆ నక్షత్రాలను మాత్రమే తీసుకోవడం జరిగింది అనమాట. చాలా నక్షత్రాలు ఉన్నాయి, బట్ ఇవి చంద్రుడికి దగ్గరగా ఉండటం వల్ల చంద్రుడి యొక్క ప్రభావం ఈ నక్షత్రాల మీద ఎక్కువగా ఉండటం వల్ల ఇవి తీసుకున్నారు.
Right, which is the top yes, right,
important important అంటే మనకి మన ఇంటర్నల్ హార్డ్ కోర్ చెప్పేది నక్షత్రం అండి. సో పైనంత ఫ్లేవర్, నేను ఈరోజు ఎల్లో కలరు, మీరు ఒక కలర్ బట్టలు వేసుకున్నారు, ఒక బట్ లోన ఇన్సైడ్ ఆఫ్ సురేష్ ఒక క్యారెక్టర్ ఉంటుంది, అది చెప్పేది నక్షత్రం.
okay ఓకే,
బయట మనం ఒకరోజు నవ్వచ్చు, ఒకరోజు ఆడవచ్చు, కానీ లోన ఒక పవర్ ఉంటుందండి. ఎంత తెచ్చిన పులుపు చావదని చెప్పేసి ఆ చెట్టుకి పులుపు ఆ ఫ్లేవర్ ఉంటుంది కదండి, అది స్టార్.
ఎస్, సో అంత యాక్యురేట్గా మనం చెప్పొచ్చండి.
చాలా యాక్యురేట్గా ఉంటుంది నక్షత్ర ఫలితాలు, చాలా యాక్యురేట్గా ఉంటుంది, చాలా హెక్టిక్ కూడా. అందుకనే చాలా మంది నక్షత్ర ఫలితాలు చెప్పండి, ఎందుకంటే 27 నక్షత్రాలు ప్రిపేర్ చేయాలి. ఇది రాసులు అనుకోండి 12 ఫట్ ఫట్ కూడా వేసేయచ్చు, దానికి డబల్ ఎఫెక్ట్ ఉంటుంది. ఇది ప్రిసిషన్ కూడా అండి, చాలా లిటరేచర్ డీప్గా ఎతకాలి దీని గురించి.
రాసులు కాకుండా నక్షత్రాలు ఎప్పుడు ఎవరు చూయించుకోవాలి అంటే, కొన్నిసార్లు మనం డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళకి నక్షత్రాల ప్రకారంగా చూసి చెప్తూ ఉంటాం, లేదా లెటర్స్ ప్రకారంగా చూసి చెప్తాం కదా. సో అసలు ఎప్పుడు ఎవరు చూసుకోవాలి?
ఫస్ట్ మనం చూసుకున్నామంటే ఫస్ట్ ప్రయారిటీ ఎప్పుడు మన జన్మ నక్షత్రం అండి. అంటే మనం డేట్ ఆఫ్ బర్త్ కనుక తీసుకొని మనం పుట్టినప్పుడు చంద్రుడు ఏ నక్షత్రం మీద ఉన్నాడో అది మన జన్మ నక్షత్రం. అది యాక్యురేట్గా 100% వస్తుందండి. ఆ లగ్నము రాశి కనుక తెలిస్తే ఆ దాని నుంచి మనకి దశ భుక్తి అవన్నీ తెలుస్తుంది, ఏ దశ నడుస్తుంది ఏం తెలుస్తుంది, మన జీవితంలో జరిగే ఈవెంట్స్ అన్ని దాని ద్వారా తెలుస్తాయండి. తర్వాత కొన్నిసార్లు వచ్చేటప్పటికి మనకు అది లేదు, మన పెద్దవాళ్ళు రాసి పెట్టలేదు, మర్చిపోయాము, ఎక్కడో పోయిందనమాట. పోతే అప్పుడు మనం పేరు బలం బట్టి తీసుకోవాలి. ఇది ఎంతవరకు అవుతుంది అంటే మానసిక స్థితి ఎలా ఉంది ఆ పర్టికులర్ టైంలో అంతవరకు మాత్రమే తెలుస్తుంది.
ఓకే.
పర్టికులర్ డీటెయిల్స్ మనకు ఐడియా ఉండదు. ఒక 70% యాక్యురేట్గా ఉంటుందని మనం అనుకోవచ్చు, 100% మనం అనుకోలేము అనమాట. మనకి అయితే మన జన్మ నక్షత్రం తీసుకుంటే ఈవెంట్స్ తెలుస్తుంది అనమాట. అతను ఏ దశలో ఉన్నాడు, ఏ భుక్తిలో ఉన్నారు, తర్వాత వీటి గురించి బాగా ఇంకా యాక్యురేట్ ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది. బట్ అది ఉండదు కాబట్టి బట్ రైట్ అతను మానసిక స్థితి మాత్రమే తెలుసుకోవచ్చు. బాధపడుతున్నారు, దేనికి బాధపడుతున్నాడు మనకు ఐడియా లేదు. అదే జన్మ నక్షత్రం ఉందనుకోండి, ఓ ఇతని వయస్సు ఎంత, ఇతనికి ఈ దశ నడుస్తుంది, ఈ దశలో ఈ అంతర్భుక్తి ఇది నడుస్తుంది, ఈ ఈవెంట్స్ ట్రిగ్గర్ అవుతాయి. ఆ పర్టికులర్ ఈవెంట్స్లో బాధపడుతున్నాడు యాక్యురేట్గా చెప్పచ్చు, లేదంటే బాధపడుతున్నాడు అంతే.
సురేష్ బాబు గారు, కృతికా నక్షత్రం ఎలా ఉండబోతుందండి శ్రీ విశ్వనామ సంవత్సరంలో?
సో ఈ సంవత్సరం కృతికా నక్షత్రం వాళ్ళకి ఎలా ఉందో చూద్దామండి. ఇందులో ఫస్ట్ పేరు బలం కనుక చూసుకుంటే మనకి ఓ వా వి ఉ అన్న పేరు వాళ్ళు కూడా కృతికా నక్షత్రం కింద వస్తారండి.
ఓకే.
తర్వాత ఈ నక్షత్రానికి అధిపతి సూర్యుడు అండి. ఇంకా ఈ కృతికా నక్షత్రంలో సూర్యుడు ఉచ్చ స్థానానికి వెళ్తారండి.
ఓకే.
సో అందుకంటే సూర్యుడికే బాగా యాక్టివ్గా ఉండే నక్షత్రం కృతికా నక్షత్రం.
ఓకే.
ఆది దేవత చెప్పినప్పుడు అగ్నిదేవత.
ఓకే.
అగ్నిదేవతకి ఆదిదేవత అనమాట. దీన్ని స్టార్ ఆఫ్ ఫైర్ అంటారు. అంటే మనకున్న బాధలు బందీలని మొత్తాన్ని కట్ చేసి అవతల పడేసే నక్షత్రం ఏమంటే అండి కృతిక. అంటే ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలంటారు కదండి. ముళ్ళు రావాలంటే పక్కన మనం మళ్ళీ గుచ్చి నిప్పు చేసి బయటికి తాగాలన్నమాట.
మరే
అందుకని ఈ నక్షత్రం వాళ్ళు కూడాను ఏదైనా కనుక బర్న్ చేసి మనకున్న అజ్ఞానాన్ని కానివ్వండి, అంధకారాన్ని కానీ తీసేసి మళ్ళీ ఫ్రెష్ లైఫ్ ఇచ్చే నక్షత్రాన్ని కృతికా నక్షత్రం అంటారండి. సో ఈ నక్షత్రం వాళ్ళకి కందాయ ఫలాన్ని చూసుకుంటే 1, 2, 3 చూపిస్తున్నాయండి నెంబర్లు. సీజన్ వైజ్ కనుక చూసుకుంటే మార్చి నుంచి జూన్ వరకు 1 అంటే బేసి సంఖ్య చూపిస్తుందండి. వీళ్ళకి ధన ప్రవాహం చాలా ఎక్కువగా ఉంటుంది ఈ మంత్లో.
ఓకే.
తర్వాత జూలై నుంచి అక్టోబర్ ఇది సమ సంఖ్య చూపిస్తుంది, 2 చూపిస్తున్న వల్ల సమానమైన ఫలితం ఉంటుంది. తర్వాత వీళ్ళకి నవంబర్ నుంచి ఫిబ్రవరి వరకు కూడాను మళ్ళీ అగైన్ ధనలాభం ఎక్కువగా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అంటే ఈ సైకిల్ కనుక చూసుకుంటే ధనలాభము సమానంగా ఉంటుంది, లాభ నష్టాలు లేకుండా. తర్వాత మళ్ళీ ధనం లాభం వచ్చే అవకాశం ఈ రాశి వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది సీజన్ వైజ్గా చూసుకుంటే.
ఓకే.
ఫస్ట్ మనకి ఎండాకాలం, వానాకాలం, చలికాలం. తర్వాత గ్రహాల యొక్క స్థితిని కనుక మనం చూసుకుంటే ఇంకా అంగగోచారం ప్రకారం వీళ్ళకి కృతికా నక్షత్రం వాళ్ళకి రాజ్య లాభము, సంపద గురువు వల్ల వస్తున్నాయండి. సో తర్వాత శని వల్ల పరవాసము అంటే ఫారిన్ వెళ్ళే వాళ్ళకి చాలా అవకాశాలు ఎక్కువగా ఉంది, ధన ప్రాప్తి కూడా ఉంది. రాహు వల్ల హెల్త్ కాంప్లికేషన్స్ ఏమైనా ఉంటే తగ్గిపోయి చాలా మంచి హెల్తీగా అవకాశం ఎక్కువగా ఉంటుంది. కేతు వల్ల ధనలాభము, సుఖము, సర్వజన పూజ్యము. ఒక రకంగా చూడాలంటే ఈ నక్షత్రం వాళ్ళకి, కృతికా నక్షత్రం వాళ్ళకి చాలా చాలా బాగుందని మనం గమనించాలి. ఒక్క విషయంలో కేర్ఫుల్గా ఉండాలి. ఏలినాటి శని వీళ్ళకి స్టార్ట్ అవుతుంది కాబట్టి పనులు అంత త్వరగా ఓవరాల్గా కావు. వీళ్ళని నమ్మించి మోసం చేసే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. అంతేకాకుండా వీళ్ళకి ఏదైనా పని చేస్తే క్విక్గా రిటర్న్స్ రాదు అనమాట. ఆ విషయాలు కొంచెం జాగ్రత్తగా ఆలోచించుకుని ఈ మూడు విషయాల్లో ఫ్రస్ట్రేషన్ కాకుండా ఉంటారు.
ఓకే.
బట్ ఏలినాటి శని స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆ హీట్ ఈ సంవత్సరంలో అంత ఎఫెక్ట్ వీళ్ళ మీద పడదు. ఎందుకంటే నక్షత్రాలు వీళ్ళకి బాగా సపోర్ట్ ఇస్తున్నాయండి.
ఓకే. సో మీకు కొన్ని క్యారెక్టరిస్టిక్స్ చెప్పంగానే మీది కృతికా నక్షత్రం ఏమో అని డౌట్ వచ్చేస్తుంది.
వచ్చేస్తుందండి. వాళ్ళు చేసే పనులను బట్టి వాళ్ళు అడిగే స్టైల్ అప్రోచే తెలిసిపోతుందండి.
For example?
మొన్న ఒకళ్ళు ఫోన్ చేశారండి. మామూలుగా వాళ్ళు ఫోన్ చేయటంలోనే ఏమని చెప్పారు, గురువు గారు మా హారోస్కోప్ని మేము వేరే వాళ్ళ దగ్గర చూపించుకున్నాం, వాళ్ళు ఒక పాపులర్ మోస్ట్ వెల్ డెవలప్డ్ పెద్ద కంపెనీ పేరు చెప్పారు, ఆ సాఫ్ట్వేర్లో చూశారండి, ఆ సాఫ్ట్వేర్ చెప్పారండి, నాకు అన్నీ చెప్పినవి జరిగి చెప్పినవి చెప్పినవి చెప్పిన నాకు జరిగిపోయిందండి. ఆ ఇంట్రడక్షన్తో వస్తారు.
Okay.
వచ్చేసి ఇదిగో నాది డేట్ ఆఫ్ బర్త్ మీకు ఇస్తున్నానండి, మీరు చెప్పండి అని.
Okay.
అంటే ఇది తులారాశి వాళ్ళు. తులారాశి వాళ్ళు లాయర్లు అవుతారనమాట. లాయర్లు, జడ్జిలు, వాళ్ళ దగ్గర బ్రెయిన్లో ఎంత పెద్ద మీరు చూసే ఉంటారు, లాయర్లు పెద్ద కట్ట ఒకటి సంకలో పెట్టుకుని తిరుగుతూ ఉంటారు అనమాట.
<laughs>
ఏది చూసినా ఈ పేపర్ తీసి చూపిస్తారు అనమాట, ఎవిడెన్స్ అనమాట, ఎవిడెన్స్ అనమాట.
మరే ఎవిడెన్స్, ప్రూఫ్.
సో మా పాపకు 4 years అండి. ఏం చెప్తుంది, ఏడుస్తూ వస్తుంది. ఏంటి అని అడిగాను అనుకోండి, అన్న నాకు ఇది ఇవ్వలేదు చాక్లెట్ అని చెప్తే బాగుంటుంది. అలా చెప్పదు. షేరింగ్ అంటే కేరింగ్ కదా, అన్న షేర్ చేయట్లేదు, కేర్ చేయట్లేదు, నాకు ఇవ్వట్లేదు, నాకు రూల్తో వచ్చేస్తుంది.
I understand.
So తులా వాళ్ళంతా ఇదే యాంగిల్తో ఉంటారు అనమాట.
Okay.
తూకం ఇక్కడ ఇది ఉంది కదా అంటే ఆల్రెడీ ఒక 1000 నేను ఇక్కడ చూపించుకొని వచ్చాను, మీరు చూసి బాగా చెప్పండి. అట్లానే మా టీచర్ షేరింగ్ కేర్ అన్నారు కదా, it's agreed, ఇక్కడ ఇది జరగట్లేదు, ఈ టైప్తో ఒక తూకం చూసి అంతా తులారాశి అండి.
<laughs> ఓకే.
ఇలా మనకి వాళ్ళ
వాళ్ళ విజన్ చాలా డిఫరెంట్ గా ఉంటుంది, అప్రోచ్ డిఫరెంట్ గా ఉంటుంది.
అప్రోచ్ డిఫరెంట్ మనకు కాళ్ళు అని తెలిసిపోతుందండి. కొంతమంది వాళ్ళు చెప్తూ ఉంటారు, ఏమంటే నాకు ఈ ప్రాబ్లమ్ ఆ ప్రాబ్లమ్ అని అర్థమైపోతుంది, వీళ్ళకి వెళ్ళిన ప్రాబ్లమ్స్ ఆ ఇండికేషన్స్ వచ్చేస్తాయి. అందుకని అది అంటే బాగా ఎక్స్పీరియన్స్ అవుతూ అవుతూ ఉంటే ఆ సబ్టిల్ క్లూస్ ఉంటాయండి, వాటిని బట్టి తెలిసిపోతూ ఉంటారు అనమాట.
తెలుసు.
కొంతమంది ఏమీ మాట్లాడరు, డెడ్ సైలెంట్ అనమాట. అంటే నేను ఏం చెప్తున్నాను, ఏం చెప్తున్నా, ఏం చెప్తున్నా క్యూరియాసిటీగా అయిని అన్నీ తెలుసుకుని జడ్జి చేస్తూ ఉంటారనమాట.
మీ వైపు నుంచి అన్నీ తెలుసుకోవాలని.
లాస్ట్లో మీరు చెప్పిన పర్లేదండి బాగానే కలిసినాయండి అంటారనమాట. అప్పుడు దాన్ని నాకు అసలు రెస్పాన్స్ రావాలి కదా.
<laughs> అదే.
శ్రవణ నక్షత్రం వాళ్ళు ఈ పనిలో ఉంటారు, అంటే వింటూ ఉంటారనమాట.
ఓకే, ఓన్లీ శ్రవణం
శ్రవణం తప్ప చెప్పేది ఏమన్నమాట.
చెప్.
అలా అవుట్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ నిందా రెగ్యులర్ కాల్స్ రావటం వల్ల ఇవన్నీ తెలుస్తూ ఉంటాయండి.
రైట్. సో మరి వీళ్ళు కృతిక నక్షత్రం వాళ్ళు ఎలాంటి రెమెడీస్ ఫాలో అవ్వాలంటారు?
వీళ్ళు రెమెడీస్ కనుక మనం చూసుకుంటేనండి, ఫారిన్ వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి ఎవరైనా కనుకుంటే శనికి తైలాభిషేకం చూపించుకున్న, మన్యు పాశుపత అభిషేకం చూపించుకున్న చాలా చక్కగా ఉంటుంది. వీళ్ళు శనికి సంబంధించి తైలాభిషేకంతో పాటు హనుమాన్ చాలీసా చదువుకున్న, హనుమాన్ కార్యసిద్ధి మంత్రం ఒకటి ఉంటుంది, చిన్న మంత్రం, చాలా పవర్ఫుల్, సుందరాకాండలో ఉంటుంది. అది చదువుకున్నా కానీ చాలా అనుకున్న పనులన్నీ జరిగిపోతూ ఉంటాయి.
ఓకే.
ఒకటి జూపిటర్ వాళ్ళకి రాజ్య లాభము, సంపదలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఎవరైనా కనుక నేను ఎప్పుడు ఏం చెప్తానంటేనండి, వాళ్ళ ఇన్కమ్ 50 లక్షలు దాటి ఎక్కువ ఎవరికైతే ఉంటుందో వాళ్ళు హోమాలు యజ్ఞాలు చేయించుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే వాళ్ళకి లీడర్షిప్, నాయకత్వ లక్షణాల్లో ఉంటారు, ఆల్రెడీ ఒక పొజిషన్లో ఉంటారు. అంటే వాళ్ళ యొక్క విజన్ అది నడిపించాలి, వాళ్ళ థాటే ఒక శక్తిగా ఇలా నడిపించాలి, వాళ్ళ మాటే ఒక ఆయుధంగా పనిచేసి ముందుకు తీసుకెళ్ళాలి. వీళ్ళందరికీ రాజశ్యామల కానివ్వండి, వారాహి, తర్వాత ఇలాంటి హోమాలు యజ్ఞాలన్నీ వాళ్ళకి ఉద్దేశించబడినాయి. ఇప్పుడు వాళ్ళకి వచ్చే ఆదాయము 1,00,000 2 లక్షలు అనుకోండి, వాళ్ళు ఏం చేస్తారండి, ఇంట్లో స్తోత్రం చదువుకోండి, గుళ్ళకి వెళ్ళండి అని చెప్తాము. వాళ్ళకి ఆదాయము 50 లక్షలు, కోటి, 2 కోట్లు ఎవరైతే ఉంటారో వాళ్ళు సపోజ్ టు do the యజ్ఞాలు, హోమాలు ఇవన్నీ చేయించుకోవాలండి. వాళ్ళకి పీడలు, దృష్టి, వాళ్ళకి నెగటివ్ ఫోర్స్ కూడా ఎక్కువ ఉంటుందండి. నేను చాలామంది హారోస్కోపులు చూసి చాలా షాక్ అయిన విషయం ఏంటంటేనండి, రాజయోగాలు ఎక్కువ ఎవరికైతే ఉంటాయో వాళ్ళకే ప్రాబ్లమ్స్ ఛాలెంజ్ కూడా హై లెవెల్లో ఉంటాయి.
ఎస్, అంతే కదండి.
అంతేకదండి, ఏ చిన్నది జరిగిన మీడియాలో టకటకని రాసేస్తుంటారు. ఒకటి వాళ్ళ పర్సనల్ లైఫ్, దాని తర్వాత ప్రొఫెషనల్ లైఫ్ చాలా ఉంటాయి కదండి.
డీల్ చేసుకుంటూ రావాలి.
వాళ్ళు ఎదుటి వాళ్ళు ఎక్కడ ఏ యాంగిల్ ఎలా వచ్చి పడతారు అనేది వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉండాలండి.
ఎస్,
మనం కనిపించేది బయట ఫేస్ ఒకటండి, లోన హిడెన్ వాళ్ళకుండే ఆ కయోటిక్నెస్, అలజడి, దాన్ని తట్టుకొని నిలబడే స్ట్రాంగ్నెస్ వాళ్ళని మహారాజు చేస్తుందండి.
మరే
మనకి అది కాదండి, వాళ్ళలో ఉన్న స్టామినా. అందుకని అది చేయాలంటే నేను 50 లక్షల ఇన్కమ్ అయితే ఎవరికైతే ఎక్కువ ఉంటుందో సంవత్సరానికి డెడ్ పంచ్ లైన్ వాళ్ళు యజ్ఞాలు హోమాలు అన్నీ సపోజ్ టు చేసుకోవాలండి. ఎందుకంటే వాళ్ళకి నెగటివ్ ఫోర్స్ ఉంటుంది, దాన్ని బేర్ చేసే కెపాసిటీ ద్వారా వస్తుంది.
ఎస్, ఇంకొకటి వాళ్ళకి కూడా ఇంకా ఆరా పెరుగుతుంది.
ఆరా పెరుగుతుంది. అది డిఫరెంట్ అండి. వేద బ్రాహ్మణులు వస్తారు, వేదాలను మనం గౌరవించినట్టు ఉంటుంది, మంత్రఘోష చేస్తారు. దేవతలకు శరీరాలు ఉండవండి, ఆ మంత్రమే వాళ్ళ శరీరం అంతే కదా. మనకి శరీరం ఉండి మనం చూస్తున్నాం ఒక షేప్, మరి దేవతలకు షేప్ ఏంటంటే ఆ మంత్రం. అలానే వేద మంత్రాలు, వేద ఘోష, వేద ఆశీర్వాదము, తర్వాత ఆయుష్ హోమము, ఇలా ప్రతి సందర్భానికి చేసుకుంటూ ఉంటే అట్లీస్ట్ 6 months ఒక్కొక్కటి అలా సైడ్లో చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే అది డిఫరెంట్ వేలో వాళ్ళు ఉంటారండి.
రైట్. సో ఫైనల్గా కృతికా నక్షత్రం వారికి అంతా బాగుంది, రెమెడీస్ కూడా సూచించారు. ట్రై చేయండి, మీకు ఎలా అనిపిస్తుందో కమెంట్ చేయండి. Thank you so much Suresh Babu గారు. నమస్తే అండి.
Thank you అండి.